చూసిన వెంటనే కన్నుకి చెప్పాలి, అమ్మే కన్నుగారు అది నా స్థాయి కాదు అని చెప్పగలగాలి. ఈ రోజున సాతానుడు, దుష్టుడైన అపవాది అనేక మందిని ఏం చేస్తున్నాడు తెలుసా? అలనాడు ఆకాను గారిని పాడేసినట్టు, శోధనలోను పాపములోను పాడేసినట్టు ఈరోజు అనేక మందిని దుష్టుడైన అపవాది ఏం చేస్తున్నాడు? పాడేస్తున్నాడు కదండి. ఇప్పుడు నేను అంటాను, ఈరోజు పాప ఆకర్షణ గురించి. ఇప్పుడు ఆకానుని ఆకర్షించాడు. ముందేమో పండును చూపించి ఆహారము మంచిది, కన్నులకు అందం కదా, తిని అందరికీ పోట్లు వచ్చింది కదా. ఇప్పుడు వీడు చేసిన ఈ తప్పును బట్టి నేనేమంటానంటే, ముందు ఇశ్రాయేలీల పాలెం అందరికీ శోధన వచ్చిందండి. ఆడు ఒప్పుకున్న తరువాత ఇప్పుడు ఏం జరిగిందంటే, ఆకాను గారిని ఇంట్లోని తీసుకొచ్చి అందరిని తీసుకొచ్చి రాళ్లతో కొట్టి చంపేశాడు. అంటే కుటుంబానికి కూడా అపాయానికి ఏమైపోయాడు వీడు? చాలా చూస్తారంటే కిందకి చూస్తే అదే చదవండి ఒకసారి 24, 25 వచనాలు చూస్తే, ఆ తర్వాత యెహోషువ ఇశ్రాయేలీలందరూ జెరహు కుమారుడైనటువంటి ఆకానును, ఆ వెండిని, పై వస్త్రాన్ని, బంగారపు కమ్మిని, ఆకాను కుమారును, కుమార్తెలు, ఎద్దులు, గాడిదలు
జెరహు కుమారుడు ఆకాను డేరాను వానికి కలిగిన సమస్తమును
పట్టుకొచ్చి ఆకోరు లోయలోనికి తీసుకొచ్చి, అప్పుడు యెహోషువ, నీవేలా మమ్ములను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా ఇశ్రాయేలీలందరూ కూడా రాళ్లతో కొట్టుతో చావగొడితే
నేడు రాళ్లతో చావగొట్టిరి. వారిని రాళ్లతో కొట్టిన తరువాత అగ్ని చేత కాల్చి వారి మీద రాళ్లను పెద్దగా కుప్పగా వేసిరి.
నేటి వరకు అది ఉంది. అప్పుడు యెహోవా కోపోద్రేకము విడిచిన వాడే మల్లుకొను. అందుచేత నేటి వరకు ఆ చోటుకే ఆకోరు లోయ. ఆకోరు లోయ అంటే శ్రమగల లోయ. ఈ ఆకాను అనే వ్యక్తిని బట్టండి మొత్తం మీద ఇంట్లో వాళ్ళందరికీ కూడా వచ్చేసింది. నేను అంటాను, ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను. మూడవదిగా జ్ఞాని అయిన సొలొమోను చక్కని మాట చెప్తున్నాడు. ఒకసారి మనం సామెతల గ్రంథం 19వ అధ్యాయం 9వ అధ్యాయం మూడవదిగా 17వ వాక్యాన్ని చదువుదాం. అది తెలివి లేని వాడు ఒకడు వచ్చుట చూచంట. అమ్మ దొంగిలించిన నీళ్ళు ఎలాగుంటాయంటే తీయగానే ఉంటాయంట. చాటుడు తినే భోజనం ఎప్పుడు కూడా ఎలాగుంటుందంట? రుచిగానే ఉంటుంది. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. మరి ఏం చేయను, ఇది ధ్యానిస్తూ ఉంటే హెచ్చు రక్తమే జయం. హల్లెలూయా.
దేని చూచంట? దొంగిలించిన నీళ్లు చూడగానే తీగా ఉంటాయి. దేవునికి స్తోత్రం. కొంతమంది కొత్త సీస ఇచ్చిన ఓపెన్ చేయడు, కానీ ఎదరుడు సీస ఓపెన్ చేస్తే మాత్రం మెల్లంగా తాగేస్తాడు. ఎరా తాగేస్తాడు చూసుకోకుండా తాగేస్తాడు. ఉత్తిదే. పొద్దున్న జ్ఞాపకార్థ కూడా వెళ్ళాం, కాఫీ తాగండి డ్రింక్ తాగండి అని ఎన్నిసార్లైనా శోధించారు. అమ్మ ఒక మంచిలు పోట అట్టరు అంటే ఒక తెత్తే ఒట్టేసి రక్త వేచి. పాపం పక్కన ఆయన ఏమో ఏ నీళ్ళు ఏ నీళ్ళు అంటే ఒత్తే ఒట్టు బాబు గ్లాస్ తెచ్చుకోరా నేను తెచ్చుకున్నానని పోసాను ఆయనకి. దొంగిలించిన నీళ్ళు తీపుగా ఉంటాయంట. చాటుగా తినే భోజనం, దొంగతనంగా తినే కూర ఎచ్చ రక్త వేజే ఆ రుచి ఎక్కువగా ఉంటుంది. అమ్మమ్మమ్మమ్మ, దేవునికి స్తోత్రం. మామూలు రుచి కాదబ్బాయి. హల్లెలూయా. మరి వండిన దానికి అంత రుచి ఉండదా? జ్ఞాని అయిన సొలొమోను అనుభవంతో మాట్లాడుతున్నాడు అంటే, అమ్మాయి ఒరే అబ్బాయి నువ్వు నీళ్ళకి కక్కుర్తి పడుతున్నావు నాన్న, నీళ్ళకి నిన్ను ఆకర్షిస్తుంది, తిండికి నిన్నేం చేస్తుంది? చూడండి, వాక్యం లేఖనం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఈరోజు ఎంత ఎలాగ ఆకర్షిస్తుందో తెలుసా అపవాది. మనం కొంతమందికి చెయ్యి హల్లెలూయా ఆడింపు. దేవునికి స్తోత్రం. కనపడితే ఎత్తేయడమే, అది ఏదైనా కానివ్వండి, అది చాలా మధురంగా ఉంటుందంట, చాలా రుచిగా ఉంటుందంట, చాలా తీయగా ఉంటుందంట. నో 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 నో, పాపం కూడా అలాగే కమ్మగానే కనపడుతుంది. చేసిన తర్వాత ఎలాగుంటుంది? అమ్మాయి బాబు అంటాం మనం, హెచ్చరక్త విజయం. అవునా కదా? శోధించబడుతున్నప్పుడు, కొట్టబడుతున్నప్పుడు, వేదన కలిగినప్పుడు ఈ పరిస్థితులు మనిషిని ఏం చేస్తాయి తెలుసా? చాలా ఇబ్బందులు పడేస్తాయి. ఈరోజు నేను ఉదయకాలం ప్రభు ఈ మాట ఇచ్చారు, జ్ఞానవాక్యం చెప్తున్నాను, వాగ్దాన సందేశం చెప్తున్నాను. ఉదయకాలం వాగ్దాన సందేశం చెప్తున్నప్పుడు ఈ రోజున దేవుడు ఈ వాక్యం ఇచ్చాడు. ప్రభు బల్లను సమీపిస్తున్న మనం తాగేది నిన్ను ఆకర్షిస్తుంది, అది కట్ల పాములాగా నిన్ను కాటేస్తుందన్నా సరే, నువ్వు అది తాగటం వల్ల నీ ఆరోగ్యం పాడవుతుందని తెలిసే నీకు తీగా ఉందంటే నేనేం చెప్పను. ఇదే సామెతల గ్రంథాలు అంటాడు, అది కట్ల పాము అయ్యి వెళ్ళి ఏం చేస్తుంది? నీ లివర్ని కాటేస్తుంది, నీ కిడ్నీలు కాటేసేస్తుంది. ఒరే ధూమపానం దాకరా నాయన అంటే, అయ్యో చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది, దాన్ని వదలలేకపోతున్నానండి. ఒకడు అన్నాడు, అలా ఆవిడ నన్ను వదిలేస్తాడు. ఒరే సిగరెట్ సుట్ట గురించి మీ ఆవును వదిలేస్తావా? ఇచ్చరక్త విజయం వదలలేకపోతున్నాడు అంటే ఇచ్చరక్త విజయం. ఏసన్న గారు చెప్పారు, ఒక ఆవిడ నువ్వు ఎలా కాలుతావో చూస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. ఆవిడ మహా సర్వీస్ అండి, సుట్ట సర్వీసు. ఒక్క అగ్గి పుల్లతోనంట ఎంత గాలి వచ్చినా కూడా ఏసు రక్త విజయం.
అదేంటో కానీ ఏసన్న గారు అన్న తర్వాత వెళ్ళిందంట. పోయి ఎన్ని పొలలు వేసినా పెట్టెంత అయిపోయింది కానీ సుట్ట అంటుకోలేదంట. అప్పుడు దైవజనుడు ఏసన్న గారు చెప్పిన మాట జ్ఞాపకం వచ్చి అప్పుడు పరుగు పరుగున వచ్చాయా, ఇంక ఈ రోజు నుంచి నేను దీన్ని కాల్చనని ఇసరగొట్టేసిందంట. మళ్ళీ మళ్ళీ ఆ మధ్యలో కనపడినప్పుడు ఏమ్మా ఎలాగుందన్నాడు. అయ్యి బాబోయ్ కాల్చి ఊరిని చూస్తే నాకు వాంతి వచ్చేస్తుంది అన్నాడంట. అర్థమవుతుందా మీకు? దేవుడు ఏది చెయ్యొద్దన్నాడో దానిని నువ్వేం చేయాలా చెప్పండి. యా దేవుడు, ఏ నీ ఆరోగ్యం దేవుడు నిన్ను ఎందుకు కలగజేశాడు? నీ దేహాన్ని నీ ఇష్టం వచ్చినట్టు పాడు చేస్తారా? తాగి పాడు చేస్తారా? తిని పాడు చేసుకుంటారా? కంట్రోల్ మనం ఉండాలి కదా ఈ రోజున. అదే నేనేమంటానంటే ఈ బుద్ధి ఏంటంటే అపవాది, అబద్ధం. అబద్ధం మొట్టమొదట అవ్వమ్మని అబద్ధంతో పాడేసింది. రెండు, ఆకాన్ని కూడా ఎలాగైనా చూపు ద్వారా ఆశించేటట్టుగా చేసి పాడేసింది. ఇక్కడ వీడిని దొంగతనం చేయించి చాటున, ఇదేమంటే ఇది చాలా, అందుకే సామెత గ్రంథంలో 12:24లో ఒక మాట, 12, 14:12 ఏముంది? ఒకని దృష్టికి సరైనదిగా కనబడే మార్గం అంట.
అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును.
అయితే చూడండి, ఒకని దృష్టికి సరైనదిగా కనబడే మార్గం కలదు, అయితే అది తుదుకాన్ని ఎక్కడికి నడిపిస్తుంది? అవునండి, మరణానికి నడిపిస్తుంది. నిన్ను ఏమండి, నిన్ను అపవిత్రతకు నడిపిస్తుంది. ఇది మూడవది. నేను సమయం లేదు వెళ్తున్నాను, నాలుగవదిగా వచ్చేద్దాం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం, దయచేసి 14వ వాక్యం చదవండి. యాకోబు రాసిన పత్రిక, ప్రతి వాడునంట నానా తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరుల కొలుపబడిన వాడై శోధింపబడుతున్నాడు.
ప్రతి వాడును స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరలు దురాశ
దురాశ గర్భము ధరించి పాపము కన్నెను, పాపము పరిపక్వమై మరణం కంటుందంట. నాలుగవదిగా ప్రతి మనిషి స్వకీయమైన దురాశ. ఏ ఆశ అండి? ఆశ ఉండొచ్చు కానమ్మాయి, దురాశ ఉండకూడదు. ఆశ ఉండొచ్చు కానీ దురాశ ఉండకూడదు. నువ్వే అంటావు దురాశ, అబ్బబ్బబ్బ ఎంత బ్రహ్మాండంగా చెప్పారండి. దురాశ దుఃఖానికి చేటు. నీకున్న దాంట్లో నువ్వు ఆశ కలిగి ఉండడం బెటరు, దురాశ ఉండకూడదు. చాలామందికి వచ్చిన దాంట్లో తృప్తి ఉండదు, ఇంకా ఆశ ఆశ, ముడి కట్టేయాలి, ఏ చెయ్యాలి, ఏ రక్తమే చేయాలి, ముడి కట్టేసి ఏం చేస్తావు నువ్వు?
ఏదైనా జ్వరం వచ్చిందంటే చిన్న రాజు దగ్గరికి వెళ్ళగానే టెస్ట్లు అంటాడు, ముందు 1700 లేపేస్తాడు వేసి రక్తం విజయ్. ఏమండే చిన్నప్పుడు యెహోషువ గారు ఏం చేసేవాళ్ళు? మన అబ్బి కొట్టు దగ్గరికి వెళ్ళి అనాజీల పిల్ల ఏదో వేసుకుంటే జ్వరానికి సర్వరోగ నివారణ అని ఒక బిల్ల వేసేవాళ్ళు. ఈ రోజు నాలో ఏదో పసుపు పచ్చి బిల్ల దాని ఏదో ఉండేవారు, లొమ్మొట్టిన ఏదో ఉండేది, అది పేరు కూడా మర్చిపోయాను. పశువు అట్టుండేది దానికి, అది వేసుకుంటే అన్నీ పశువుగానే ఉండేవి. అవునండి, ఏ నవ్వుతారండి, నిజమే. ఒక బిల్లలు ఎత్తే జ్వరం తగ్గిపోయేది, ఒక బిల్ల ఎత్తే అన్నీ కట్టడిపోయి. మరి ఇన్ని హాస్పిటల్ ఉండయా, ఇన్ని ఏమన్నా ఉండయా చెప్పండి? మరి ఏమన్నా మీరు నవ్వుతారేంటి? ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్ళగానే ఏమండే టెస్ట్లను ముందు ఏం రాసేస్తున్నాడు? ఒక 1700 అయిపోతున్నాయివా. మరి నువ్వు ముడి కట్టింది ఎవరికి ఇస్తున్నావు? ఇచ్చే రక్తం ఏం చేయి? అవునా కదా? మరి చెప్పండి. 8 మంది సంతానమైన ఏముండేది? ఉమ్మడి కుటుంబం ఉండేది. అదవుతుందా? అలా మనది అనుకున్నారు కాబట్టి ఏమండే ఇప్పుడా ఇది నాది అది నాది. ఇప్పుడు స్వకీయమైన దురాశలు మనుషులకి ఎక్కువైపోయినాయి. ఆ దురాశ మనిషిని ఏం చేస్తుందో తెలుసా? ఈ రోజు మరి నువ్వు అప్పులు పాలైపోవడానికి గల కారణం ఏంటి? పక్కా వాడు కొనుక్కుంది ఉంది కాబట్టి, డ్వాక్రా వచ్చింది కాబట్టి కొనుక్కుంది. నీకు డ్వాక్రా లేదు, ఈ అప్పు చేసి కొనేయడం అంత అవసరమా? లేకపోతే రోజు వెళ్దా నీకు? మొన్న ఆడెవడో బండి కొనేయండి అంటున్నాడు, ఏచిరాకు 1,50,000 అన్నాను. ఆ బండి మీద తిరగటానికి నాకు లేని బాధ నీకెందుకు? గడగడ సౌండ్ వస్తుంది ఇలాగా. దేవునికి స్తోత్రం. దెబ్బతో ఒళ్ళు నొప్పులు వచ్చేసి నేచి రక్తం చేయండి. నేను ఒక మాట చెప్పనా? దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేస్తున్నాను. దేవుని స్తోత్రం. కొనేసుకుంటే పెద్ద గొప్ప ఏముందండి యెహోషువ గారు? ఒక 20,000 కడితే బండి టక్కనిచ్చేస్తారు. అర్థమవుతుందా మీకు? నిజంగా ఆశ ఉంటేనే కదండి. ఒకడు అంటాడు కొనుక్కుంటే కొనుక్కోపోండి, సీటు కవరన్నా కుట్టించండి అన్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. లాక్స్ ఆఫ్ రూపీస్ ఖర్చు అవుతున్నాయి. దాని మీద మనకి లేదు. మరి ఏం చేస్తాం? ఎలాగుంటే అలాగే వెళ్ళిపోతాం. ఇచ్చే రక్తం వేచే నాకంటే వస్తుంది మా వాడు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తాం మరి? మా వాడు బండి వెళ్ళిపోవడమే చూస్తున్నాం తప్ప హెచ్చ రక్తమే చేయి అసలు తగ్గేది లేదు. అంటే అది అలా చేసేది మా డాడీ కొత్త బండి కొంటాడని అది నేనా దేవునికి స్తోత్రం. వెళ్ళి బాగు చేయించి దాన్ని రన్నింగ్లో పెడతాను. దేవునికి స్తోత్రం. అది మరి హల్లెలూయా. ప్రభు రాకడ ఆలస్యమైతే, నా పోకడ ఆలస్యమైతే అది ఏది స్క్రాప్స్కి వెళ్ళే వరకు కూడా వాడతాం. దేవునికి స్తోత్రం. ఏంటంటే ఆశ లేదు.
దురాశ అనేది ఈరోజు మరల కొలపబడి మనిషిని శోధించబడి ఈ దురాశ గర్భము ధరించి ఏం కంటుంది చెప్పండి? పాపమును కంటుంది. ఆ పాపము పరిపక్వమైతే ఏమవుతుందో తెలుసా? ఆశ ఉండొచ్చు కానీ మనిషికి దురాశ మాత్రం ఉండకూడదు. దురాశ ఉండకూడదు అంటే నేనేమంటానంటే కలిగి ఉన్న దాంతో మనం ఏం చెందాలి? తృప్తి చెందాలి. నీకున్న ఇల్లు దాంతో నువ్వేం చేయాలి? తృప్తి చెందాలి. నీకున్నటువంటి వనరుల విషయంలో ఏం చెందాలి చెప్పండి, మాట్లాడరేంటి? నీకు ఇచ్చిన డొక్కు సైకిల్ దాంతో తృప్తి చెందాలి. హల్లెలూయా. దేవుడు ఇవ్వాలనుకున్నప్పుడు చక్కని వాహనం ఇస్తాడు. అంతేగాని అయ్యగారి కారు ఉందని నువ్వు 3 కార్లు కావాలని ప్రయత్నం చేయకు. ఉన్న సైకిల్ తొక్కుడు, ఉన్న సైకిల్ బాగు చేయించడానికి తిక్కాన లేదు, వేసి రక్తమే చేయి. బండి ఇస్తేనే పెట్రోల్ అక్కడ అయిపోయించాలని చెప్పేసి నడిచి వెళ్తున్నావు నువ్వు. అది మరి అర్థమవుతుందండి. వాళ్ళని చూసి మనం ఏం చేయకూడదు. మన స్థాయి ఏంటో నేను చెప్పేది ఏంటంటే ఓపెన్గా మన స్థాయి ఏంటో, మన స్థితి ఏంటో, మన పరిస్థితులు ఏంటో తెలుసుకుని మనం నడుచుకోవాలి. అంతేగాని దురాశకు పోయి ఈ రోజున నువ్వు అప్పులు పాలై డబ్బులు వడ్డీలు కట్టలేక ఈరోజు ఉన్న మనశ్శాంతి కోల్పోయి అంతే షుగర్ వచ్చేసిందండి, బీపీ వచ్చేసిందండి, చాలా చిన్న వయసు మరి రాదు మరి హెచ్చ రక్తం వేజే అంతే కదా. మరి లేని పోని టెన్షన్లు పెట్టుకుంటేనే మరి సోమవారం రాగానే ఆడొచ్చేస్తాడు సీటోడు హెచ్చ రక్తం వేజే, మంగళవారం రాగానే ఈడొచ్చేస్తాడు. మరి వారం పొడికి తీసేసుకుంటే ఆడి జీతం ఇచ్చేది వారానికి ఒకసారి ఇస్తాడు. మరి ఈ లోపల వచ్చిందండి ఈవిడ కుదురుకుంటుందా? నువ్వే ఎలాగుండండి మీ ఆవిడ బిస్కెట్లు పేలవద్దు, దేవునికి స్తోత్రం. మరి ఇంకేంటది? నువ్వేమో అర కేజీ తెచ్చి వారం చేయాలంటే ఆవిడ 2 రోజులు తాని పెట్టేస్తుంది, దేవునికి స్తోత్రం. మరి నోటికి రుచిగా తాగాలి. మరి ఇంకేముంటుంది వ్యవహారం? నవతాలకు చెప్పట్లేదు. నోటికి మధురం కావాలి. ఆ మధురం మనకి అనారోగ్యం తెలుసా మీకు? ఈ రోజున నేను అంటాను, స్వకీయమైన దురాశల చేత చాలా మంది ఏడవబడుతున్నారు. ఈరోజు నీ ఆరోగ్యం క్షీణించడానికి, మీరు అప్పులు పాలవ్వడానికి, మీ పరిస్థితులు అవ్వడానికి, అంటే బీపీ వచ్చేస్తుందని లేకట్లేదు అయితే మరి బీపీ రాదంటారా? లేనిపోని అని నెత్తి మీద పెట్టుకుని టెన్షన్లు పెట్టుకుని బీపీ రాకపోతే ఏమవుతుంది? దురాశే కదా. ఈరోజు నేనంటాను, సాతానుడు ఈ దురాశ అనే ఆయుధాన్ని పెట్టి పాపం వైపుగా అనేక మందిని ఏం చేస్తున్నారు? ఇక్కడ అన్నారు, దురాశ గర్భము ధరించి పాపమును కనును, పాపము పరిపక్వం అయితే ఏమవుతుంది చెప్పండి? మరి పాపం కదా. నేనేమన్నా దురాశే పాపం.
స్త్రీలారా, పురుషులారా, దేవాది దేవుడే ఈ రాత్రి తన సేవకుని ద్వారా నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ స్వకీయమైన దురాశ చేత ఒకవేళ మరల గొడపబడి ఏడవబడుతున్నావేమో, శోధించబడుతున్నావేమో, ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్ముని దర్శిస్తే, నీ హృదయాన్ని దేవునికి ఇచ్చేస్తే, నువ్వు సెట్టెట్ అయిపోతే నేను అంటాను, నీ పరిస్థితులు నా దేవుడు మార్చేస్తాడు. ఈ 2026 సంవత్సరంలో దేవుడు గొప్ప అద్భుతాలు మన జీవితంలో నా యేసయ్య చేయబోతా ఉన్నాడు. ఆశ్చర్య కార్యాలు చేయబోతున్నాడు. అద్భుతాలు మన జీవితంలో మనము చూడబోతున్నాం. ఊహించిన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. లేనిపోని ఆశలకు పోకండి, దురాశల వైపుకు మరలకండి. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నాలుగైని ఇవాళ ఐదు చెప్పాలనుకుంటున్నాను. ఇంకొక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 17, 18 వచనాలు కూడా మనం గమనిస్తే ఇక్కడ ఒక ఆయన కనబడుతున్నాడు. ఎవరో తెలుసా? 16 వచనము నుంచి కనపడితే బిలాము అనే వ్యక్తి. ఈ బిలాము దుర్నీతి వలన కలిగే బహుమానాన్ని ప్రేమించి, అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తం అతడు గద్దింపబడ్డాడు. ఎట్లనగా నోరు లేని గార్ధబానికి మానవ స్వరముతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగిస్తే, చూడండి, వీరు నీళ్లు లేని బావులను పెనుగాలును కొట్టుకుని పోవు మేఘములై ఉన్నారు. వీరు కొరకు గాఢాంధకారమే భద్రం చేయ. ఈ 18 వచనం చదువు. మీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు తామే శరీర సంబంధమైన దురాశలు గలవారై తప్పు మార్గమునందు నడుచువారిలో నుండి అప్పుడే తప్పించు కొనని వారిని పోకిరి చేష్టల చేత వారు మరలగొడపబడి తామే భ్రష్టత్వమునకు ఏమైపోయారు? దోషులైపోయారట. చూడండి, ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడ ఎగ్జాంపుల్గా బిలామును గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. బిలాము ఎవరంటే ఇశ్రాయేలీల ప్రజలను దీవించవలసిన ప్రవక్త. మోయాబు రాజైనటువంటి బాలాకు మాటిని దీవించవలసిన ఈయనే ఆడిచ్చే కాసులకు, ఆడిచ్చే డబ్బుకి ఆశపడి తన ప్రజలని శపించడానికి బయలుదేరాడు. ఎవరండి? ఈ బిలాము గారు. దేవుని మాట వినలా. కొంతమంది ఎంత చెప్పనివ్వండి, వాక్యం చెప్పనివ్వండి, దేవుడు అంటే అసలు లెక్క ఉండదు, సేవకుడు అంటే చాలా మందికి అసలు లెక్క ఉండదు. ఈడు అదే బాబుదే. ఏం జరిగింది అని అంటే దేవుని మాటను కూడా పక్కనెట్టేసి గాడిదెక్కేసి వెళ్ళిపోతున్నాడు అయ్యగారు. ఎవరో బిలాము గారు. దారి మధ్యలో ఎవరున్నారు సార్? దేవుని దూత ఉంది. దేవునికి దోత్రం. ఏమండి తులసి గారు, గాడిదకైనా తెలిసింది ఇది దేవుని దూతని. ఈ గాడి మీద ఉన్న ఈ బిలాము గాడిది గారికి దేవుడు అంటే ఏంటో తెలియదు. దేవునికి స్తోత్రం. అటువంటి బిలాము గాడిదలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఏచ్చ రక్తం వేచేయి చెప్పండి, ఏసు రక్తం చెప్పండి, పాపమాన పోద్ది. దేవునికి స్తోత్రం. ఏసు రక్తం రావట్లేదంటే అర్థం ఏంటంటే నువ్వు ఇంకా బిలాము గాడిదలాగా ఉండాలనుకుంటున్నావా? ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. అర్థమవుతుందా మీకు? సడన్గా ఆగిపోతే మన ఓడి చేతిలో ఏముందండి? బెత్తం ఉందని ఏం చేశాడు? ఆ లెక్కట్టు బొమ్మారే కొట్టాడండి. ఎన్నిసార్లు కొట్టాడు చెప్పండి? 3 సార్లు కొట్టాడు. ఇంకా దేవుడు అనుకున్నాడు, అబ్బాయి సుఖం లేదు తిరిగి గాడిదకి దేవుడు ఏమి ఇచ్చేశాడు? గాడిద మాట్లాడటం ఏంటి సార్? అవును, నీకు బుద్ధి రావాలంటే గాడిదకే దేవుడు ఇచ్చాడు వాక్కు. ఒక్కొక్కసారి మన బుద్ధి రావడానికి మన కన్న పిల్లలకి దేవుడు నోరెత్తాడు. దేవునికి స్తోత్రం. ఎంచేపు నేను తిడితే పడున్నాను పడున్నాను పడున్నానంటే వాళ్ళకి అంత ఎదిగిన తర్వాత ఏచ్చ రక్తం వేచే కళ్ళు ఎర్ర చేసేస్తారంటే కొంత ఎప్పుడో తిరగబడితే ఇంత బతుకు అయిపోద్ది ఏచ్చ రక్తం వేచే. అంచేత నాకులాగా నోరు మూసుకుంటే మంచిది. దేవునికి స్తోత్రం. అది మరి చెలరేగిపోతానంటే ఒక్కసారి తిరగబడ్డారంటే ఏముండదు ఏసు రక్తం వేచి. మరి ఆగాలి, మరి ఆగపోతే ఎలాగ మరి? కాలు కూడా రావట్లేదు ఇప్పుడు, ఆగపోతే ఎలాగ మరి? దేవునికి స్తోత్రం. ఏమండి మరి ఈ గాడిద మీద ఉన్న గాడిదకి తెలిసింది కానీ ఈ గాడిద మీద ఉన్న వీడికి తెలియకపోవడం ఏంటండి? అసలు గాడిదకి వాక్ ఇచ్చాడు వీడు, సార్ నువ్వు నన్ను ఎందుకు కొట్టావు? నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నేను ఏం చేస్తున్నాను, నిన్ను తీసుకెళ్తున్నాను కదా, ఈసారికి నన్ను కొట్టేస్తావు అనేటప్పటికి పాపం వీడు తేరుకునేప్పటికి అర్థమైపోయింది. దేవునికి స్తోత్రం. అత్యంత కీలకమైనది ఏంటో తెలుసా? మీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుతూ తామే శరీర సంబంధమైన దురాశ గలవారై. వీడు నిజం చెప్తున్నాను, పాపాకర్షణ ఎలాగుంటుందో, ప్రవక్త లాంటి లాగేసిందంటే మనం ఎంత అండి? ఎవరు? బిలాము ప్రవక్తే కదా. అందుకే యేసుప్రభు వారు కూడా అన్నారు, ఏర్పరచబడిన వారిని సైతం ఏం చేస్తాడంట? మోసం చేస్తానని చెప్తున్నాడు కదా.
అందుకే ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను. నన్ను చాలామంది పొగుడుతారు, చాలు చాలే నువ్వు నన్ను పొగడకు, దేవునికి స్తోత్రం. మా ఆవిడ పొగడాలి కానీ ఇంకెవరు పొగడకూడదు. దేవునికి స్తోత్రం చెప్పడు గట్టిగాని. ఒక ఆవిడ వయ్యారాలు తిరిగిపోతే అయ్యగారు మీరు చాలా బ్రహ్మాండంగా చెప్పారు, కందాకు హెచ్చు రక్తం వేచి హల్లెలూయా చెప్తాను. సైతాను మరి ఆకర్షణలో నిజం చెప్తున్నాను. అదే కనుక వాక్యం తగిలితే మోకాళ్ళేసి పచ్చిత్తాపడి ఏడుతుంది. మరి ఏడుతుంది ఏడదా? రొమ్ములు బాతుకుని దేవుడు నాతో మాట్లాడాడు దేవా అని దేవునికి ఏం చేస్తాడు సార్? ఆమె జీవితం దేవునికి అంకితం చేస్తుంది. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు ఏంటి, నేను కూడా సాలువ తెచ్చుకుని ఎర్రా దండడి తెచ్చుకొచ్చి ఎంత పొగుడుతున్నావు అని ఏం చేయాలని ఏచ్చ రక్తం మాట్లాడితే పశ్చాత్తాప హృదయంతో దేవునికి నీ హృదయాన్ని అప్పగించి నిన్ను నీ జీవితాన్ని నువ్వేం చేయాలా? సరి చేసుకోవాలి. సరి చేసుకోకుండా తప్పు మార్గములో నడిచి అప్పుడే తప్పించు కొనని వారిని పోకిరి చేష్టల చేత మరల కొలపబడుతున్నారు. జాగ్రత్త, దేవుడు మాట్లాడుతున్నాడు. పాపాకర్షణ లోకములో ఉన్న వ్యక్తులను ఆకర్షిస్తున్నాడు ఈ రోజును. యవన బిడ్డలు, మేము వెళుతున్న ప్లేసులో దురాశల చేత మల్ల గొలపడానికి ఎన్నో ప్రణాళికలు వేస్తూ ఉంటాడు దుష్టుడు. నేనంటాను, అపవాదికి మనం ఏమివ్వకూడదు, చోటు ఇవ్వకూడదు అంటాను నేను. పాపాకర్షణలకు మనం ఎప్పుడు కూడా దూరంగా ఉండాలి. యా యోసేపు ఉన్నాడా చెప్పండి? దినదినము పోరు చేస్తా వచ్చింది ఆమె. ఇంకొక రోజును పట్టుకుంటే ఆ బట్టలు ఊడదీసి ఏం చేశాడండి? విడిచిపెట్టి పారిపోయాడు. నిందన భరించి సెరసాల్లో వేయబడ్డాడు. కానీ తప్పు చేశాడా? పాపములో పడ్డాడా? అవకాశం ఇచ్చాడా? నా యజమాను ఇల్లంతటిని నాకు ఇచ్చాడు, కానీ నిన్ను మాత్రం నేను యెహోవాకు విరోధంగా నేనేం చేయలేను, నిన్ను తప్ప ఇల్లునంతా నాకు అప్పగించాడు. ఈ పని చేసి నా దేవుడైన యెహోవాకు నేను విరోధంగా నేనేం చేయలేను, పాపం చేయలేను అన్నాడుగా. దైవ జనాంగం, నేను ముగిస్తున్నాను, సమయం అయింది. నేను 5 పాయింట్లు చెప్పాను. ఈ రోజు నువ్వు బలను సమీపిస్తున్నా, నీవు ఒకవేళ దేని విషయంలో నా దుష్టుని అపవాది నిన్ను లాగుతున్నాడేమో, మరల గొడపడుతున్నావేమో, జాగ్రత్త. ప్రభు హెచ్చరిస్తూ మాట్లాడుతున్నాడు. తామే భ్రష్టత్వానికి దాసులైపోయారట. మరి దాసులు అవ్వా నువ్వు? తప్పు మార్గంలో నడిచి నువ్వు భ్రష్టుడు అవ్వకపోతే ఏముంది? సమాజంలో నీకు వాల్యూ ఏమిస్తుంది చెప్పండి? ఎవరిస్తారు వాల్యూ?
నువ్వు భ్రష్టుడుగా ఉంటే ఎవరిస్తారు చెప్పండి వాల్యూ? కట్టుకున్నదే ఇవ్వదో, కన్నవాడు ఎవడో, ఎదురుంటోడెవడో, పక్కింటోడెవడో. అది ఒక జీవితమేనా? అది ఒక బ్రతికేనా? ఇంకా నీకును పెంట మీద దల్లే అది నేను అన్నాం హెచ్చరక్త విజయ్. ఎందుకంటే అక్కడ రెండు వాడేసాడు. ఆ రెండు ఏంటో చదివేద్దాం. 21, 22 వచ్చాలు చదవండి. వారు నీతి మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకుని తనకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే
ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియ.
ఎరిగి ఉండడమే మేలు. 22 వచ్చును, కుక్క తన వాంతికి తిరిగినట్టు, కడగబడిన పంది బురదలో మళ్ళీ దొర్లినట్టు అన్న నిజమైన సామెత వీరికి ఎవడికే? కుక్కకే పందికి పోల్చాడంటే అయ్యగారు నన్ను కుక్కలు పందులు అంటాడు. ఈ గొడవ ఎక్కువైపోయింది వేసి రక్తమే చేయి. అది సామెత అన్నాడు. ఏమన్నాడు? కుక్క తన వాంతికి తిరిగినది ఏంటి? అసలు చదువుతుంటేనే ఎబ్బెట్టుగా ఉంది కదండి, ఒళ్ళు పులకరించేస్తుంది కదండి. ఒరే నాన్న, నువ్వు దేవుళ్ళలోకి వచ్చి సాతాను మాటిని లోకార్షణకి వెళ్ళిపోతే నీ జీవితం వింతే. కుక్కతోనూ పందితోనూ పోల్చాడు. ఒకడంటే దొరగారంటే టామీ అని పందిని పెంచుకున్నాడంట. దానికి మంచి డ్రెస్ కుట్టించాడంట రిషిత. ఏ టామీ జర్నీ ఇక్కడ ఉండు అనండి. ఆయన వెళ్ళి పనిలోకి వెళ్ళాడట. ఈ లోపల ఏం చేసింది? ఇంటి పక్కన బురద ఉంటే టామీ వెళ్ళి ఎక్కడుంది చెప్పండి. కొంతమంది టామీలు ఉన్నారు రేచి రక్తవేజే గుళ్ళో ఉన్నంతసేపు వేర్ is the Tommy? అబ్బో మామూలుగా కాదు. దేవునికి స్తోత్రం. మళ్ళీ లోకంలోకి వెళ్తే మరి అదే అన్నాడు అక్కడ, కుక్క తన వాంతికి పంది అది మరి అలా ఉండకూడదని దేవుడు ఈ రాత్రి మాట్లాడాడు. మోకరించండి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. దేవా, నీ సేవకుల్లో నుంచి సుపరీక్ష రాత్రి పాపము యొక్క ఆకర్షణ గురించి మాట్లాడారు నాయన. అందరు నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ఇదిగో అవ్వమ్మ ఆకర్షణలో పడిపోయింది, ఆకాను ఆకర్షణలో పడిపోయాడు. దానిని సొలొమోను చెప్పాడు, అయ్యా కొంతమంది ఆకాశంలో పడిపోయారని. యాకోబు గారు చెప్పారు, కొంతమంది స్వకీయమైన దురాశలో పడిపోయారు అని. ఇక్కడ బిలాము తప్పు మార్గములో పడి పొర్లైనవాడని ఈరోజు పాపాకర్షణ గురించి దేవాది దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన యేసయ్య, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ సుపరీక్ష రాత్రి నీ దైవజనుడిని నిలబెట్టి పాపము యొక్క ఆకర్షణ గురించి ఈ రాత్రి ఇక్కడున్న కూడి ఉన్న బిడ్డలతోనూ వాక్యం విన్న బిడ్డలతోనూ మీరు సూటిగా తేటగా మీరు మాట్లాడిన మాటలు బట్టి అయ్యా వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నిశ్చయముగా ఇక్కడ కూడిన బిడ్డలు, టీవీ ముందు కూర్చున్న వాళ్ళు ఎవరైనా తండ్రి ఒకవేళ పాప ఆకర్షణ వైపు వెళ్తూ ఉంటే ఈ వాక్యము ద్వారా అయ్యా వాళ్ళు హృదయాలు సమర్పించుకుని నీ వైపు ఆకర్షించుకుని నీకు లోబడే జీవితము ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, ఎవరైతే బలహీనులుగా అవుతారో వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణ ఆరోగ్యము, శక్తిని, బలమును దయచేయండి. సమస్యల చేత, బాధల చేత, ఇబ్బందుల చేత, ఇరుకుల చేత ఉన్న వారందరికీ కూడా విడుదలను అనుగ్రహించి కృప చూపమని మా నాథుడైన యేసునామం పేరట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారు ఇక్కడ కూడిన నెలరకును, టీవీ ముందు కూర్చుని వాక్యం నెలరకు ఆయన కృప సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్.